ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. నీతిమంతులుగా జీవించినట్లయితే మీరు విశ్వాసంతో జీవిస్తారు. విశ్వాసము పెరిగి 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 ఆవగింజంత విశ్వాసం ఉంటే మీకు చాలు. కొండను చూచి ఏళ్లతో ఎత్తబడి సముద్రంలో పడవేయబడుగాక అనే మాట విన్నారండి. వినుట వల్ల విశ్వాసము కలుగుతుంది, అది దేవుని మాట, క్రీస్తు మాట వలన కలుగుతుందని విన్నారండి. ఇప్పుడు మీరు వినుట మట్టుకు వింటారు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూస్తారు కానీ ఈ ప్రజలు మనసారా విని గ్రహించి స్వస్థత పొందుకుని ఉన్నారు, వారి హృదయము కొవ్వినది. అపోస్తుల కార్యములో ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనము. యెషయా భక్తుడు మీరు వినుట మట్టుకు వింటారు కానీ గ్రహింపనే గ్రహింపరు. విశ్వాసం గురించి హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో అబ్రహాం విశ్వాసము, యాకోబు విశ్వాసము, యోసేపు విశ్వాసము, దావీదు విశ్వాసము, ఇవన్నీ కూడా మనం విన్నాం. ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క భక్తుడు విశ్వాసంతో ఉంటారు. అందరికీ విశ్వాసం లేదని బైబిల్ కూడా చెప్తుంది. విశ్వాసంతో జీవిస్తే చాలా చాలా ఆనందకరము. చూడండి, దేవుని సన్నిధిలో మీరు వినుట మట్టుకు విని గ్రహించి గ్రహింపకుండా ఉండకుండా వెళ్ళిపోతే చాలా ప్రమాదం. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయంలో ఇలా విశ్వాసము లేకపోతే మీరు రక్షణ ఎలా పొందుకుంటారు? దేవుడు విశ్వాసంతో కొత్త నిబంధనని ముడి ముడిపెట్టాడు. కొత్త నిబంధన అంటే చాలా ప్రేమకరమైంది. కృపాకాలంలో దాన్ని రచించారు. కృప మనకి అపరిమితంగా దేవుడిచ్చాడు. కేవలం యేసయ్యని సేవిస్తే చాలు, యేసయ్యని మీరు ఆరాధిస్తే చాలు, యేసయ్యని మీరు స్తుతిస్తే చాలు. చూడండి, మనకి వాగ్దానాలు కూడా ఉన్నాయి. యాభై ఆరులో అయితే నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడగుటకు సిద్ధముగా ఉన్నది, న్యాయ విధిని అనుసరించుడి, నీతిని అనుసరించుకోండి, నేను నియమించిన విశ్రాంతి దినము అపవిత్రపరచకుండా దాన్ని అనుసరించండి. రక్షణ రావడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే యేసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు శిలువ మీద. యేసయ్య మన కోసం రక్తం కార్చాడు. కేవలం నోటితో ఒప్పుకుని హృదయం విశ్వసిస్తే రక్షణ పొందుకుంటారు.
చూడండి, రక్షింప నేరకుండా ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విన నేరకుండా ఉన్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చి మీ పాపములు ఆయన ముఖముకు మరుగుపరచును. దేవుని సన్నిధికి మీరు వెళ్ళినప్పుడు మీ హృదయం ఎలా ఉందో చూసుకోవాలి. వినటి మట్టుకు విని గ్రహింపకుండా మీరు ఉండకూడదు. వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది, అది క్రీస్తు మాట వల్ల కలుగుతుంది. మీరు పరలోక రాజ్యానికి బాధ్యులవుతారు. పరలోక రాజ్యం మీరు స్వాతంత్రించుకుంటారు. పరలోక రాజ్యంలో మీరు జీవ జల నదుల్ని సేవిస్తూ ఉంటారు. జీవ జల నదులు అంటే దేవుని వాక్యం హృదయంలో మండాలి, నాటాలి, అది అద్భుతంగా ఫలించాలి. దేవుని సన్నిధిలో మీరు శోధన కాలంలో కూడా మీరు అభివృద్ధి నొందాలి. దేవుడు ఆశిస్తున్నాడు, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. చూడండి, నీతిని బట్టి ఎవడు సాక్ష్యం పలకడు, సత్యమును బట్టి ఎవడు వాద్యమాడడు. అందరూ వ్యర్థమైన దానిని నమ్ముకొని మోసపోవుట పలుకుదురు. చెడును గర్భం ధరించి పాపమును కందురు. వారు మిడునాగు గుడ్లను పొడిగించుకొని సాలిపురుగు వలె వనిదురు. వారి గుడ్లు తినేవారు చచ్చును. వ్యర్థమైనవి నమ్ముకుని మోసపో మోసపోతూ ఉంటారు. వినుట మట్టికి వింటారు, గ్రహించనే గ్రహించరు. వినుట వల్ల విశ్వాసం వస్తుంది. దేవుని సన్నిధిలో క్రీస్తు మాట వల్ల వస్తుంది అది. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవిస్తాడు. నువ్వు నీతిమంతుడువా? యేసు రక్తంలో కడగబడ్డావా? బాప్తిసం తీసుకున్నావా? దేవుని సన్నిధిని అనుభవిస్తున్నావా? వినుట మట్టికి విని గ్రహించకుండా ఉన్నారంటే మీరు చాలా భయంకరమైన పాతకంలోకి వెళ్ళిపోతారు. వినుట మట్టుకు విని గ్రహించకుండా ఉన్నారంటే మీకు ఏం జరుగుతుందో తెలుసా? అది మీ హృదయము కొవ్వినది. ఆ సర్లే చూద్దాంలే, ఆ ఏమొద్దులే, ఇలాంటి మాటలు వద్దు. వినయము కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. దేవుని సన్నిధికి ఎప్పుడూ సాత్వికమైన మనస్సు ఉండాలి. చూడండి, మీ పాపములు ఆయన ముఖమునకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకించుకున్నాడు. మీ ప్రార్థనలు ఎందుకు ఆలకిస్తలేదు? మీకు జవాబులు ఎందుకు రావటం లేదు?
దేవుని సన్నిధిలో మీరు వేచి ఉండాలని. రెండు కాసులు మొత్తం వేసేసింది ఎవరు? ఎవరు? ఒక విధవరాలు, బీద విధవరాలు. అంటే ఉన్న సొమ్మంతా వేసేసింది, ఏం బతుకుదామని వేసింది. అంటే దేవుడి మీద మనసు పెట్టింది. మనస్సు దేవుని మీద ఉంచినప్పుడు ఏలియాని పోషించినట్టు నిన్ను పోషిస్తాడు. మనసు దేవుడి మీద ఉందా? కొన్-, కొందరికైతే వెయిట్ వెయిట్, ఆలస్యం చెయ్యి, ఆలస్యం చేస్తున్నాడు దేవుడు. ఆగు, ఎప్పుడు చూసినా జవాబు వచ్చింది ఏంటి? ఆగు ఆగు. ఈ ఆగు అంటంలో నువ్వు సమాధానాన్ని పొందుకుంటావు. దేవుని సన్నిధిలో నీకు సమాధానం ఉంటుంది. ఇప్పుడు వినుట మట్టుకు విని గ్రహించనే గ్రహించరు. వినుటకు మట్టుకు విని గ్రహించకపోతే ఏం జరుగుద్ది? రక్షణ పొందుకోలేవు. వెళ్తావు, వాక్యం వింటావు, వచ్చేస్తావు, వెళ్తావు వెళ్తావు వాక్యం వింటావు, వచ్చేస్తావు, రక్షింపబడలేవు. బాప్తిసం తీసుకున్న కొంతమంది పాత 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 పద్ధతులు, పాత బతుకులు, పాత రోత జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. అంటే యేసు రక్తాన్ని తొక్కుతున్నారు, దండన అనుభవిస్తారు. మంచి మనస్సాక్షి గురించి హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది పదో అధ్యాయంలో. దండన, యేసు రక్తాన్ని తొక్కి ఎంత దండన చేస్తున్నారు. బాప్తీసం తీసుకుని నీచమైన కార్యాలు చేసే వాళ్ళ గురించి చెప్తున్నాను. బాప్తీసం తీసుకుని పరిశుద్ధంగా జీవించలేని వారి గురించి చెప్తున్నాను. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? రక్షింపు ఉండకుండానట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరకుండానట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చుచున్నవి, మీ పాపములు ఆయన ముఖమునకు మరుగుపరచెను. ప్రవక్తల మాటలే కానీ ధర్మశాస్త్రమే కానీ నేను కొట్టివేయనకు రాలేదు, దానంతా నెరవేర్చడానికి వచ్చాను అన్నాడు. సహనము, దేవునికి సహనం ఉంది. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం.